ఉంది కానీ ఈడ దాంట్లో చాలా వరకు అట్లా పెట్టుకోలేదు.
ఈళ్ళకి లేవు. 2, 2 ఇస్తున్నారు. హ్మ్. హ్మ్.
నడిచింది కాబట్టి అదేం ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఇప్పుడు కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్ వాళ్ళ అబ్బాయికి సీట్ ఇచ్చారు కాబట్టి అక్కడేం అదేం ఫీలింగ్ ఏం పెట్టుకోలేదు.
అవును. అవును.
ఇక్కడ కథ నడుస్తూనే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓన్లీ సమస్యల్లో ఏంటంటే సీట్ ఇచ్చిన తర్వాత ఒక అధికార పార్టీ తరపున అనౌన్స్ చేశాక అదేదో మన ఇంటికి వచ్చి తాళాలు తప్పెట్లతో తీసుకెళ్ళి జనంలోకి తిప్పాలి అన్నటువంటి విధంగా ఉంటే ఎట్లాగా?
హ్మ్. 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 హ్మ్.
ప్రాక్టికల్గా కార్పొరేట్ స్టైల్లో ఎట్లా ఉంటుందంటే, నీకు అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత మీకు మెయిల్ వచ్చింది, మీరు వెళ్ళాలి ఆఫీస్కి, హెచ్ఆర్ దగ్గర కూర్చోవాలి, తీసుకోవాలి, రెగ్యులర్ ఇక పనిలోకి వెళ్ళిపోయేసి అందరినీ మీరు పరిచయం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును. ఆ ప్రొసీజర్స్ అయ్యుంటాయి. హ్మ్. హ్మ్.
మీ స్థాయి పెద్దదైతే కనుక వాళ్ళు వచ్చి పరిచయం చేస్తారు హెచ్ఆర్, లేకపోతే మీరే పరిచయం చేసుకోవాలి అందరి దగ్గరికి వెళ్ళి, యాక్టివ్గా తిరగాల, మీ వర్క్ చూపించాలా.
అవును. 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 హ్మ్.
ఇది కార్పొరేట్ స్టైల్.
అవును. హ్మ్.
ఇతని పాలిటిక్స్ కార్పొరేట్ స్లయిల్ రాజకీయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతా మీరు హల్చల్ చేయాలి, మీ పేరు చెప్పడమే గ్రేట్ కదా అనేటువంటి.
అది. అవును. అవును.
కానీ ఉమ్మారెడ్డి వెంకటరమణ, మనమే ఇంతకుముందు డిబేట్లో కూడా మాట్లాడుకున్నాం, ఆయన పేరు అనౌన్స్ చేశాక మనిషి కనిపించలేదు, ఊళ్ళోనూ తెలియలే.
అవును. హ్మ్.
అతను వచ్చి ఆయన తర్వాత ఫస్ట్ ఇతని పేరు అనౌన్స్ చేసి చాలా రోజులైంది ఉమ్మారెడ్డి వెంకటరమణది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతని తర్వాత తెలుగుదేశం పార్టీ ఇంకా అతని పేరు అనౌన్స్ చేయలే, గుంటూరుది పెమ్మసాని చంద్రశేఖర్ది.
లేదు. అఫీషియల్‌గా చేయలేదు. లేదు. లేదు.
కానీ అతనికి చెప్పారు కాబట్టి అతను వచ్చేసి ఊరు వాడ హోర్డింగులు పెట్టేసి ఫుల్ హల్చల్ చేస్తున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఉమ్మారెడ్డి వెంకటరమణ అంతకుముందు పెట్టుకోవాల్సి ఉంటే అతను పెట్టాల్సిన హోర్డింగులు అవన్నీ కూడా ఇతను పెట్టుకున్నాడు.
హ్మ్. ఈయన ఆక్యుపై చేసాడు ఒక రకంగా. ఇంక పెట్టడానికి ఏం లేదక్కడ.
అది కాబట్టి అక్కడ ఎక్కడ లోపం వచ్చింది?
హ్మ్.
మనం అంతకుముందు నేను వీడియోను పోస్ట్ చేసి ఇది చేసి అసలు ఉన్నాడా ఇక్కడ అనేది అది అక్కడ అర్థమైపోయింది.
హ్మ్. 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 అవును. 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 హ్మ్.
ఎన్ని రోజులు చూస్తారు?
హ్మ్.
కాబట్టి ఇక్కడ మెయిన్ ఏంటి, కాపు సామ ఇంతకుముందు రెడ్డికి ఇచ్చారు, వీళ్ళేం కమ్మకిస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
విజయవాడ, గుంటూరు, ఏలూరు ఇవన్నీ కమ్మకిస్తారు, రాజమండ్రి, విశాఖపట్నం ఇవన్నీ కమ్మ సామాజిక వర్గానికి ఎంపీలుగా ఇవ్వడం అన్నటువంటి తెలుగుదేశం తరతరాలుగా నడుచుకొస్తుంది.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్. వాళ్ళ స్ట్రాటజీ అది. హ్మ్.
నరసరావుపేట కానీ ఇవన్నీ కూడా మనకి చూస్తే దాదాపుగా నరసరావుపేట, ఇది గుంటూరు, తర్వాత విజయవాడ, ఏలూరు, రాజమండ్రి, విశాఖపట్నం 7 కమ్మ సామాజిక వర్గం సీట్లుగానే ఉంటున్నాయి దాదాపుగా 90%.
అవును. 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 గుంటూరు. అవును. గల్లా జయదేవ్. హ్మ్. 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 అవును.
ఎప్పుడో ఒకటే అరా తప్పించి సీట్లకు సంబంధించి.
హ్మ్. హ్మ్.
అట్లా జరుగుతున్నప్పుడు.